Lord, హల్లెలూయా. క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మా క్రీస్తు సన్నిధి యొక్క మీకందరికీ ప్రభు పేరట శుభవందనములు కలుగును గాక. ప్రభు మిమ్మల్ని అందరినీ ఉదయకాల సమయంలో నా దేవుడు మహాకృప చేత మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. ప్రదేన్ బిడ్డలారా, ఉదయకాల సమయంలో మరి చిన్న ప్రార్థన చేసుకుందాం, వాక్యదానంలోకి వెళ్దాము. కృపాసత్య సంపూర్ణం కలిగిన మహనీయుడు దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. మా ఉదయకాల సమయంలో నీ పిల్లల చేత నీ వాక్యము చేత మీరే మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. దేవా, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము చేత ఇదిగో ప్రభా మమ్మల్ని తృప్తిపరచండి. దేనిలో తృప్తి కలగదు ప్రభా, లోకంలో లోకాశల పైన వెళ్తే మాకు తృప్తి కలగదు తండ్రి. నీతో మాకు తోడుగా ఉంటే, నీవు మాకు తోడుగా ఉండి నీ వాక్యము చేత మమ్మల్ని బలపరిస్తే నీలో కలిగే ఆ తృప్తి, ఆ ఆనందమే, ఆ మహిమ వేరు ప్రభా. ఈ వాక్యము చేత మీరే మాతో మాట్లాడి మీ నామకు మహిమయు ఘనతయు కీర్తి ప్రభావములు మీరే పొందుమని యేసు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord, హల్లెలూయా. క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు మిమ్మల్ని ఎంతగానో ఈ వాక్యము చేత ఆదరిస్తాడని, ఈ వాక్యము చేత మీరు బలపరచబడతారని ఎంతగానో విశ్వసిస్తున్నాను. ఈ వాక్యము ద్వారా ప్రభు మిమ్మల్ని ఏ స్థితిలో ఉన్నారో, ఏ చోట కృంగిపోయి ఉన్నారో ఆ చోట నుండి ప్రభు మిమ్మల్ని దీవించి లేవనెత్తి ఆశీర్వదించును గాక. ప్రియదేవుని బిడ్డలారా, ఈ రోజులో చాలా మంది తృప్తి లేని జీవితాన్ని పొందుకుంటూ ఉంటారు. వేటిపైన తృప్తి కలుగుతుంది, వేటిని సంపాదించుకుంటే తృప్తి తృప్తి పొందుతాము, వేటిని ఆశిస్తే తృప్తి లేకుండా బ్రతుకుతామనేది జనాలకి ఈ రోజులో ఉన్న సమాజానికి అర్థం కావటం లేదు. చూడండి, చాలా మంది తృప్తి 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 లేని వాటి గురించి పరిగెడుతూ ఉంటారు. ఏది తృప్తికరమైనది, ఏది ఆశీర్వాదకరమైనది, మన మన జీవితాలకి మన మన బ్రతుకుకి ఏది ఆరోగ్యాన్ని కలిగించేది, వేటిపైన మనం తృప్తి కలిగి బ్రతకాలి అనేది చాలా మందికి అవగాహన లేదు. వేటిపైన తృప్తి పొందుతాము, వేటిని సంపాదించుకుంటే మనం తృప్తి కలిగి బ్రతుకుతాము అనేది వారికి అర్థం కావటం లేదు. చూడండి, బైబిల్ గ్రంథంలో చాలా మంది తృప్తి కలిగిన వాటి గురించి పరిగెడుతూ ఉన్నారు. చూడండి, అంతకొచ్చే గెహాజీ వే వేటిపైన పరిగెత్తాడమ్మా? గెహాజీ ధనం వెంట పరిగెడితే ఏం కోల్పోయాడు? దేవుని యొక్క సంకల్పాన్ని కోల్పోయాడు. అంటే ఆ ధనం వెంట పరిగెడుతూ తృప్తి లేని జీవితాన్ని పొందుకోవాలని అనుకున్నాడు.
ఇంకా ఆ ధనము నాతో ఉంటే, ఆ డబ్బు నాతో ఉంటే ఇంకా నేనేం కష్టపడాల్సిన అవసరం లేదు, ఇక నేనేమి దర్జాగా కాలు మీద కాలేసుకొని హుందాగా ఉండాలనుకొని ఆ గెహాజీ ధనం వెంట పరిగెత్తి రోగాన్ని సంపాదించుకున్నాడు. దేవుని యొక్క సంకల్పాన్ని కూడా కోల్పోయాడు. ఈరోజు నీవు కూడా ధనం వెంట పరిగెడుతూ, ధనాన్ని మోహిస్తూ, ధనాన్ని సంపాదించుకోవాలా, ఇంకా ధనాన్ని కూర్చుకోవాలా, ఇంకా నా పిల్లల పిల్లల తరం వరకు ఆ ధనం ఉండాలి అని నువ్వు ఆశించి దేవుని యొక్క సంకల్పాన్ని, దేవుని యొక్క దేవునిలో నువ్వు తృప్తి పొందక లోకంలో ఆశ కలిగించే సాతనవాడు ఆ ధనాన్ని కలిగించే ఆశ వెంట పరిగెడుతూ నువ్వు తృప్తి పొందుతున్నావు. దేవునిలో నువ్వు తృప్తి పొందాలా. వేటిపైన దేవుడు నీకు తృప్తి కలిగిస్తాడంటే దేవుని యొక్క వాక్యాన్ని చదివితే నీకు ఎల్లప్పుడూ తృప్తి కలుగుతూ ఉంటుంది. చూడండి, కాస్త కోస్త సంపాదించుకున్న వారి జీవితాలలో చూస్తే ఎంతో ఆనందంగా ఉంటారు, ఎంతో సంతోషంగా ఉంటారు. వాళ్ళకు కలిగిన వాటిలోనే దేవునికి ఇస్తూ ఉంటారు, వాళ్ళకు కలిగిన వాటిలోనే వారు కూడా తింటూ ఉంటారు. ఒకరిని చేయి చాచి అడగరు. అలాగా వారు దేవుని నమ్ముకొని ఉన్నారు కనుక వారు తృప్తి పరచబడుతున్నారు. చూడండి, ఈ వాక్య ద్వారా దేవుడు మనతో మాట్లాడుతాడు. ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము పదో వాక్యాన్ని చూచి చదవండి ఇప్పుడు దేవుని బిడ్డలారా. ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము పదో వాక్యము.
ద్రవ్యము నపేక్షించువాడు
ద్రవ్యము అపేక్షించువాడు
ద్రవ్యము చేత తృప్తి నొందడు,
ద్రవ్యము చేత తృప్తి నొందడు,
ధన సమృద్ధి
ధన సమృద్ధి నపేక్షించువాడు.
నపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు
చూడండి, ధన ధనవృద్ధి ఏంటంట, ధనవృద్ధి నపేక్షించువాడు దాని చేత తృప్తి నొ ఇది వ్యర్థమే.
నొందడు. ఇదియే వ్యర్థమే.
ధనము చేత నువ్వు తృప్తిపరచబడుతున్నావంటే అది ఎప్పటికీ వ్యర్థమే. ధనము చేత నువ్వు ఆశీర్వదించబడుతున్నావంటే అది ఎప్పటికీ వ్యర్థమే. చూడండి, ఎంతో అంతో సంపాదించుకున్న వారి జీవితాలలో చూస్తే వారు ఎంతగానో ప్రభులో ఆనందించబడుతా ఉంటారు, వారు ఎంతగానో ప్రభులో దీవించబడుతా ఉంటారు. ఎందుకంటే వారి జీవితంలో వారు ఎవరికి ప్రాధాన్యత ఇస్తున్నారంటే దేవునికి ప్రాధాన్యత ఇస్తున్నారు. దేవుడు మాకు తోడుగా ఉంటే మేము కాస్తైనా సంపాదించుకున్న దానిలో మేము తృప్తిగా ఉంటామని వారు ఆశిస్తూ ఉన్నారు. వారికి ఏ ఆశలు లేవు. ధనాన్ని సంపాదించుకోవాలా, ధనం వెంట ఇంకా పరిగెడతాలా, ధనాన్ని ఇంకా నా పిల్లల పిల్లల తరం వరకు ఆ ధనం ఉండాలి అని ధనం వెంట పరిగెడతలేదు.
ధనము చేత తృప్తి నొందడు, ఇది వ్యర్థమే, ఇదియు వ్యర్థమే. నువ్వు ఎంత సంపాదించినా ఆ ధనం వెంట నువ్వు పరిగెడితినా ఆ ధనము ఒకానొక దినమున నిన్ను చంపటానికి ప్రయత్నం చేస్తావు. ఆ ధనము నీ దగ్గర ఎక్కువ ఉండటం వలన ఇతరులు చూసి నేను ఎక్కడైతే నువ్వు ఎక్కడైతే ప్రయాణం చేస్తూ ఉంటారో ఆ చోట నిన్ను చంపేయటానికి కూడా వెనుకాడరు. ఆ ధనము నిన్ను కొన్ని పరిమాణాలకు దారి తీస్తా ఉంటుంది. అందుకే దేవుని యొక్క గ్రంథంలో సెలవిస్తున్నాడు, ద్రవ్యము నపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు. ద్రవ్యం ఏంటి ఏంటి? త్రాగుడు. ఎంతసేపు నీ ఆరోగ్యాన్ని పాడు చేసే దాని గురించి ఆలోచిస్తున్నావే తప్ప నీ నీ ఆరోగ్యాన్ని ఆశీర్వాదకరంగా దాని గురించి నువ్వు పరిగెత్తటం లేదు. ద్రవ్యము చేత వాడు ఎప్పటికీ తృప్తి నొందడు. ద్రవ్యం అనగా మద్యాన్ని తాగటం. ఆ మద్యాన్ని త్రాగటం వలన నీ ఆరోగ్యమే పాడైపోతుంది. ఆ ఆ ఆ మద్యాన్ని సేవించటం వలన నీ ఆరోగ్యమే క్షీణించిపోతూ ఉంటుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, ద్రవ్యము చేత ఏంటంట, ద్రవ్యము నపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు. వేటి చేత నువ్వు తృప్తిపరచబడుతున్నావు? లోక ఆశల వైపు తిరుగుతూ తృప్తి పొందుతున్నావా? లోకంలో డబ్బు సంపాదించుకోవాలా, లోకంలో ధనాన్ని సంపాదించుకోవాలా, లోకంలో పేరు ప్రఖ్యాతలు నాకు ఘనతలు కావాలని పరిగెడుతున్నావేమో. మనుషులు మెచ్చుకునేటట్టుగా నువ్వు జీవించకూడదు. దేవుడు మెచ్చుకునేటట్టుగా నువ్వు బ్రతికితే దేవుడు ఒకానొక దినమున నిన్ను హెచ్చించినప్పుడు ఆ మనుషులే నిన్ను చూసి, అరే వీడు దేవునిలో బాగా బలపడ్డాడు కనుకనే దేవుడు వీని బహుగా ఆశీర్వదించాడు రాని మనుషులు నిన్ను మెచ్చుకునేటట్టుగా దేవుడు చేస్తాడు. నీకై నువ్వు మనుషులు మెచ్చుకునేటట్టుగా చేసుకుంటే ఆ మనుషుల పొగడ్తలు కొద్ది దినాలు మాత్రమే నీతో ఉంటాయి. ధనాన్ని అపేక్షించాలా, ద్రవ్యాన్ని అపేక్షించాలా? ద్రవ్యాన్ని ద్రవ్యాన్ని ఎంత మటుకు నీ ఆరోగ్యాన్ని పాడు చేసేదే, నీ కుటుంబాన్ని సతమతం చేసే దాని గురించి నువ్వు ఆలోచించు పరిగెడుతున్నావే తప్ప నీ ఆరోగ్యాన్ని సుఖపెట్టేది, నీ ఆరోగ్యాన్ని మంచిగా ఉంచేది వేటి గురించి నువ్వు తృప్తిపరచబడుతున్నావు? దేవునిలో తృప్తిపరచకుండా, దేవుని వాక్యము చేత తృప్తి పడకుండా, దేవుని యొక్క పిలుపు చేత తృప్తి పడకుండా, దేవుని యొక్క సంకల్పాన్ని వీడిపోయి, దేవుని యొక్క దర్శనాన్ని వీడిపోయి నువ్వు ఎవరి చేత తృప్తిపరచబడుతున్నావు? వేటి చేత తృప్తిపరచబడుతున్నావు? దేని ఆశించి తృప్తిపరచబడుతున్నావు? లోకంలో ఉన్న వాటి గురించి నువ్వు తృప్తిపరచబడితే అది ఎన్నటికీ నీకు వ్యర్థమే. వ్యర్థమైన వాటి గురించి నువ్వు ప్రయాసపడకూడదు.
ఈ లోకంలో ధనము వ్యర్థమే, ఈ లోకంలో పేరు వ్యర్థమే. అదే నీకు దేవుడు తోడుగా ఉండి నిన్ను ఆశీర్వదిస్తే ఆ పేరు, ఆ ఘనత, ఆ కీర్తి శాశ్వత కాలము నీకు తోడుగా ఉంటుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు చాలా మంది యవనస్తులలో కూడా చూస్తే చిన్న వయసులలో కూడా ద్రవ్యాన్ని అపేక్షించలేకపోతున్నారు. ద్రవ్యాన్ని త్రాగటానికి పాలు పొందుతున్నారు తప్ప తల్లిదండ్రులకు ఉపయోగకరముగా యవనస్తులు లేరు. యవనస్తులు దేవుని చేతిలో బాణము లాంటి వారు. ఆ బలమైన బాణములు వంటి చేతిలో, దేవుని చేతిలో నువ్వు బలముగా వాడబడాల. బలముగా వాడబడాలనేదే దేవుని యొక్క సంకల్పం. నువ్వు దేవుని నాలో బలంగా ఫలించాలన్నదే దేవుని యొక్క ఆశ. కానీ నువ్వేమో ద్రవ్యాన్ని అపేక్షించక, ధనాన్ని అపేక్షించక ధనాన్ని సంపాదించుకోవాలా. ఆ ధనములోనే నా పిల్లలు పిల్లల తరం వరకు ఉండాలని నువ్వు ఆశించి ఆ ధనం వెంట పరిగెడుతున్నావు. కానీ అది నిన్ను ఎప్పటికీ తృప్తిపరచదు. తృప్తి తృప్తి కలిగించలేని వాటి గురించి నువ్వు పరిగెడుతూ ఉన్నావు. ఏది నిన్ను తృప్తిపరిచేది? వేటి పైన నువ్వు ఆశ కలిగి ఉంటే అది నిన్ను తృప్తిపరుస్తుందో తెలుసా? దేవుడు నీకు తోడుగా ఉంటే దేవుడే నిన్ను తృప్తిపరుస్తాడు. దేవునిలో నువ్వు ఆనుకొని జీవిస్తే ఆయన వాక్యము చేత నువ్వు తృప్తిపరచబడతావు. ఎందరూ నా వాక్యాన్ని అంగీకరించదో వారందరూ తృప్తి పరచబడతారు. దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించాలా, దేవుని యొక్క వాక్యాన్ని స్వీకరించాలా. చాలా మంది ద్రవ్యాన్ని స్వీకరించడానికి ఇష్టపడతా ఉంటారు, డబ్బులను సంపాదించుకోవాలని ఇష్టపడతా ఉంటారు. కానీ క్రీస్తుని ఎప్పుడు సంపాదించుకునేది? పేరును సంపాదించుకోవాలని ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం. ఎప్పుడు క్రీస్తును సంపాదించుకునేది? చూడండి, ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయము రెండో వాక్యాన్ని చూచి చదవండి ప్రియదేవుని బిడ్డలారా.
ఆహారము దాని కొరకును
ఆహారము కాని దాని కొరకు,
మీరెలా రూకరించెదరు?
ఆహారము కాని దాని కొరకు మీరు ఎలా రూకలు చెల్లించెదరు?
సంతృప్తి కలుగజేయు
సంతృప్తి కలుగజేయని దాని కొరకు మీ కష్టాజీతమును ఎందుకు వ్యయపరిచెదరు?
మీ కష్టార్జితము వ్యయపరచెదరు.
హల్లెలూయా. ఇక్కడ యెషయా భక్తుడు చెప్తున్నాడు ఏమని మాట అంటే, ఆహారము దాని కొరకు మీరు రూకలు ఎలా చెల్లించెదరు? మీకు ఆహారం ఇవ్వని దాని కొరకు ఎందుకు డబ్బులు చెల్లించాలా? రూకలు అంటే, రూకలు అనగా ధనం. ఆ ధనాన్ని ఎలాగా ఇచ్చుతున్నాం మనం? మనకు ఆరోగ్యాన్ని పాడు చేసే దానికోసము ఎగబడి ఎగబడి ఆ దాన్ని కొనుక్కొని త్రాగుతున్నామే తప్ప అది మనకేమైనా ఆరోగ్యాన్ని ఇస్తుందా?
అది ఏమైనా మనకు ఆరోగ్యాన్ని కలిగిస్తూ ఉందా? లేదు కదా. ఆ ఆరోగ్యాన్ని కలిగించే దాని కొరకు మన రూకలు చలించలేకపోతున్నాం. అందుకే స్పష్టంగా చెప్తున్నాడు, ఆహారము కాని దాని కొరకు మీరు మీరు ఎలా మీరు ఎలా రూకలు చెల్లించెదరు? ఆహారము దాని కొరకు మనం రూకలు చెల్లిస్తున్నామంట. చూడండి, సిగరెట్ తాగేవాడు రూకలు చలి రూకలు అంటే ధనాన్ని చెల్లిస్తా ఉన్నాడు. మద్యము సేవించేవాడు ఆహారము కలిగించే దానికోసము మద్యం సేవించడానికి డబ్బులను ఖర్చు పెడతా ఉన్నారు. గుట్కా తినటానికి డబ్బులను వృధా చేస్తూ ఉన్నారు. సిమ్లాలు వేసుకోవడానికి డబ్బులు వృధా చేసుకుంటున్నారు. నీకు ఆరోగ్యాన్ని కలిగించేది ఏది? ఆరోగ్యాన్ని నీకు అందించేది ఏది? చూడండి, నా కింది వచనంలో కూడా చూచి చదివితే, నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి. చూడండి, దేవుని యొక్క మాట జాగ్రత్తగా ఆలకించాలంట. దేవుని యొక్క మాట శ్రద్ధగా వినాలి అంట. దేవుని యొక్క మాట శ్రద్ధగా విని ఆయన ఎలాగా మనల్ని పోషించగలుగుతాడో తెలుసా? పక్షులకు ఆహారము లేదు. ఆ పక్షులు ఎలాగో పోషించబడుతున్నాయి. అవి విత్తవు, అవి కొయ్యవు. పక్షులు విత్తుతాయా అండి? పక్షులు కోస్తాయా చెప్పండి? కొయ్యలేవు. అవి ఆహారాన్ని సంపాదించుకోవడానికి ప్రయాసపడుతూ ఉంటాయి. ఈరోజు మనకు ఆహారం ప్ర ప్రయాస పడటము లేదు. చూడండి, నా మాట ఏంటట, నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి. మంచి పదార్థాలు, నీకు ఆరోగ్యాన్ని కలిగించే పదార్థాలు నువ్వు తినాలా. నీ ఆరోగ్యాన్ని నాశనము చేసే పదార్థాలు నువ్వు ఎందుకు త్రాగుచున్నావు? పదార్థాలు ఎందుకు తినుచున్నావు? నా ప్రియ సహోదరి సహోదరుడా, తప్పిపోయిన కుమారుని గురించి చూచితే ఆయన జీవితంలో ఎంతో ధనవంతుడు. ఆయన తన తండ్రి, ఇద్దరు కుమారులు ఆయనకి. ఆయన చిన్న కుమారుడు తన ఆస్తిని తీసుకొని వెళ్ళి తూర్పు దిక్కు దూరదేశం అంతా వెళ్ళిపోయి తన ఆస్తిని అంతా పాడు చేసేసుకున్నాడు. పాడు చేసేసుకొని స్నేహితులతో తిరిగి జూదమాడుతూ తిరిగేసి తన ఆస్తిని అంతా పాడు చేసేసుకున్నాడు. ఇక్కడ కూడా నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములను భుజించుడి భుజించుడి మీ ప్రాణము స్థా సారవంతమైన దాని యందు సుఖింప నీయుడి. మన ప్రాణము సారవంతమైన దాని గురించి మనము సుఖించాలి. మనకు మన మన ప్రాణానికి ఏది సారాన్ని ఇస్తుంది? మనం ప్రాణాన్ని పోనివ్వకుండా ఏది మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది? మనం ప్రాణము పోనివ్వకుండా ఏ పదార్థము మన ఆరోగ్యాన్ని కాపాడుతుందో మనం తెలుసుకోవాలా. దేవునిలో నువ్వు బలపడితే, ఆ దే ఆ దేవునిలో నువ్వు బలపడితే దేవుడే నీ ఆరోగ్యాన్ని పాడు చేయకుండా, ఏ తెగులు నీ గుడారముకు రానివ్వకుండా ఆయన నిన్ను కాపాడుతాడు.
ఆయన నిన్ను సజీవ లెక్కలో నిలవబెడతాడు. మంచి పదార్థములు, మంచి ఆహారాన్ని భుజించాలా, మంచి పదార్థాన్ని భుజించాలా. నీ ఆరోగ్యాన్ని పాడు చేసే దాని గురించి నువ్వు ప్రయాసపడి పగలంతా కష్టపడి రాత్రి అయ్యేసరికి బ్రాంది షాపులో పెట్టేస్తా, ఆ సారా కొట్టులో పెట్టేస్తున్నాం. ఆ సారా కొట్టులో తాగి ఎటు తూగలేక, ఆ గమ్యం ఎలాగో తెలియక తూగుతూ తూగుతూ పడిపోయి మనల్ని మనమే పాడు చేసేసుకుంటున్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ద్రవ్యాన్ని వ్యర్థపరచాలి మనం. దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, మీ ప్రాణమును సారమైన దాని యందు సుఖించి సుఖింప నీడు. విస్తారమైన దాని, సారమిచ్చేది ఏదంట? మన ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. సుఖనింపాల. మన ప్రాణం ఎలా కోరుకుంటుందంటే మంచి పదార్థాలు తింటే మంచి ఆరోగ్యం ఉంటుంది. మంచి ఆరోగ్యం లేకపోతే మనం ఎక్కడికి మనము ఆరోగ్యం ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశము, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మనము ప్రాణం పోవాలనుకుంటే ఖచ్చితంగా పోతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి, మంచి పదార్థములను భుజించుడి. నా మాట జాగ్రత్తగా వినుడి, మంచి పదార్థములను మీరు భుజించుడి, మీ ప్రాణమును సారవంతమైన దాని యందు సుఖనింప సుఖింపనీయుడి. లోకంలో మనల్ని మన ఆరోగ్యాన్ని పాడు చేసేది ఏంటో తెలుసా? మీకే తెలియాలండి, మీరే తెలుసుకోండి. అరే ఈ వాక్యం వింటున్నా నువ్వు నేను, అరే నేను దేవుని నమ్ముకున్నాను కదా, నేను ఎలాగ దేవునిలో బలపడాలా, దేవునిలో బలపడితే నాకు తృప్తి కలుగుతుంది కదా, దేవుడు నా జీవితంలో లేకపోతే నా జీవితమే వ్యర్థము కదరా, వేటి గురించి నేను తృప్తిపరచబడాలా, వేటి ద్వారా నేను ఆనంద ఆనందించబడాలా, ఆ వాటిని నేను సంపాదించుకొని బ్రతకాలిరా అని ఎవరు లేరు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈరోజు తృప్తి లేని వాటి గురించి నీవు పరిగెడతా ఉన్నావు, తృప్తి లేని దాని గురించి నువ్వు ప్రయాసపడుతున్నావు. ఏది నీ జీవితంలో తృప్తి కలిగించేది? ఏది నీ జీవితాన్ని ఆనందింపపరిచేది? నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క లేఖనములు సెలవిస్తున్నాయి. చూడండి, నాకు తెలిసిన ఒక సహోదరుడు ఉన్నాడు. ఆ సహోదరుడు దేవునిలో బాగా బలపరచబడ్డవాడు. దేవునిలో బాగా బలపరచబడుతూ నాతో పాటు వస్తూ నాతో పాటు తిరుగుతూ బాగా ఉండేవాడు. బాగా ఇద్దరు ఒక చోటికి ఇంకొక చోటికి వెళ్ళేవారు, పరిచర్య చేసేవాడు. కానీ కొద్ది రోజులైన తర్వాత ఆ అబ్బాయికి ఏమైందో తెలియదు, కానీ నా దగ్గర నుండి దూరం అయిపోయి లోకంలో తనకిష్టం వచ్చిన సారముగా బ్రతుకుతూ ఉన్నాడు. లోకంలో తనకిష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉన్నాడు.
నాతో బాగా తిరిగేవాడు, నాతో బాగా ఉల్లాసముగా ఉండేవాడు, ప్రతిదీ నాకు చెప్పేవాడు. కానీ కొద్ది రోజులైన తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ, సాతానుగాడు ఏం చేశాడో తెలియదు కానీ, ఆ అబ్బాయి నా దగ్గరికి రాకోకుండా లోకంలో తిరుగుతూ, లోకంలో పడిపోతూ, లోకంలోనే ఉంటూ జీవిస్తూ, లోకమైన మాటలు అలవాటు చేసుకొని బ్రతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. చూడండి, దేవుడు తోడుగా ఉంటే తృప్తిపరచబడతావు. చూడండి, ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. లూకా రాసిన సువార్త పదై పదైదో అధ్యాయము పద్నాలుగు పదైదో వాక్యాలను చూచి చదవండి. ఇప్పుడు దేని బిడ్డారా, తప్పిపోయిన కుమారుడు గురించి చూచి చదువుతున్నాం మనం. ఆ తప్పిపోయిన కుమారుడు దూరదేశమంతయు వెళ్ళి తన ఆస్తినంతయు పాడు చేసుకొని బ్రతికేవాడు. తన తండ్రితో కొట్లాడి, తన తండ్రితో పీకులాడి, తన తండ్రితో వాదులాడి తన ఆస్తినంతయు తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి తన స్నేహితులు త్రాగుతూ త్రికించుతూ తిరిగి చివరికి తన ఆస్తిని అంతయు పాడు చేసేసుకున్నాడు. చూడండి, ఆ మాట చదవండి. లూకా రాసిన సువార్త పద్ పదైదో అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని చదవండి. అదం అదంతయు ఖర్చు చేసి తరువాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పాలాయ పడసాగి వెళ్ళి ఆ దేశములో ఒకని చెంత చేరెను.
ప్రత్యక్షముగా
అతడు పందులు పందులను మేపుటకు తన పొలములోనికి వానిని పంపె. హల్లెలూయా. చూడండి, తండ్రితో వాదులాడి, తండ్రితో గొడవ పెట్టేసుకొని తన ఆస్తినంతా తీసుకొని వెళ్ళి పాడు చేసేసుకున్న తరువాత ఆ దేశంలో గొప్ప కరువు రాగా, ఆ దేశములో గొప్ప కరువు రాగా, ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశములో ఒకని చెంత చేరెను. ఈ తప్పిపోయిన కుమారుడు తన ఆస్తినంతా పాడు చేసుకున్న తర్వాత తన ఆస్తినంతా స్నేహితులతో ఇబ్బందులు అంతా బాగా ఖర్చు అయిపోయిన తర్వాత తన స్నేహితులు తన వెంట లేరు. ఆ దేశంలో గొప్ప కరువు వచ్చింది. ఆ దేశంలో తినటానికి కరువులే తినటానికి కరువు వచ్చేసింది. కానీ ఈ అబ్బాయి, తప్పిపోయిన అబ్బాయి ఇబ్బంది పడసాగాడన్న, ఇబ్బందులు పాలయ్యాడంట, ఇబ్బంది పడసాగాడు. ఇబ్బంది పడసాగగా ఒకని చెంత చేరెను, ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు, చూడండి, అతడే ఈ తప్పిపోయిన కుమారుడే చూడండి, అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వానిని పంపేను. హల్లెలూయా.
ఈ తప్పిపోయిన కుమారులు చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఒకడు తప్పిపోతున్నారంటే ఆ వ్యక్తిని మనము మంచి మార్గంలో నడిపించాలని మన ఆశ. ఈ వాక్యంలో సెలవిస్తున్నాడు, గొప్ప కరువు రాగగా వాడు ఇబ్బంది పడసాగెను. పందులను మేపుటకు తన పొలములోనికి వానినే పంపాడంట. చివరికి పందులు తినవలసిన పొట్టులో వాడు తింటున్నాడు. ఎంత దౌర్భాగ్యత స్థితి చూడండి. దేవునికి దూరం అయిపోయి, తండ్రికి దూరం అయిపోయి, చివరికి పందులు తినవలసిన పొట్టులో తిని తన జీవితాన్ని ఉండేవాడు. ఆ పదైదో వాక్యాన్ని చూసి చదవండి.
వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను.
వెళ్ళి ఆ దేశస్థులో ఒకని చెంత చేరెను.
అతడు పందులను మేపుటకు తన పొలములో
అతడు తన పందులను మేపుటకు పొలములోనికి వానిని పంపెను.
వానిని పంపెను. వాడు పందులు తిను పొట్టును
చూడండి, ఆ మాట జాగ్రత్తగా ఆలకించని. వాడు పందులు తినుటకు,
పొట్టు పొట్టులో తన కడుపు నింపుకొన
చూడండి, పందులు తింటున్న ఆ పొట్టు కడుపు నింపుకొనెను.
నింపుకొని ఆశపడెను ఆశపడెను కానీ
ఆశపడెను కానీ
ఎవడను నా వానికేమీ ఇయ్యలేదు
చూడండి, ఎవడును వానికి ఏమియూ ఇయ్యలేదంట.
ఇయ్యలేదు.
పందులు తినే ఆ పొట్టును కూడా తినాలనుకున్నప్పుడు వానికి ఎవనికి, ఆ తప్పిపోయిన కుమారునికి ఎవడు ఏమీయూ ఇవ్వలేదంట. అప్పుడు ఆలోచన వచ్చిందంట, అరే నా తండ్రి ఇంట దగ్గర ఎంతో మందికి ఆహారము కలదురా, నా తండ్రి ఇంట ఎంతో మందికి వస్త్రహీనత ఉందిరా, వస్త్రాలున్నాయిరా, కానీ నేనేమో ఇక్కడ ఇక్కడ నేను పందులు తినవలసిన పొట్టులో తినటానికి నాకు ఆహారం కూడా దొరకకపోయిందిరా అని చిట్ట చివరిగా ఏం చెప్తున్నాడంటే తన తండ్రి దగ్గరకు వచ్చి, అయ్యా నీకును నీ పరలోకపు తండ్రికి విరోధముగా పాపము చేసి తిని నీ పనివానిలో ఒకనిగా నన్ను చేర్చుకోని కోరుకుంటు. ఎంత చూడండి, తప్పిపోయిన కుమారుడు ఒక్కసారి కనబడగానే ఆ తండ్రి సంతోషం ఎలా ఉంటుందో తెలుసా? క్రొవ్విన వాటిని వధించి తనకు వస్త్రాన్ని విడిపించి తనకు మంచి మంచి వస్త్రాలను ధరించి మంచి రాజదండన చేసి మంచి మంచిగా భోజనం సిద్ధపరిచి వాడికి మంచి ఉంగరాన్ని తొడిగించి. ఈరోజు నీవు కూడా యేసు లేకపోతే నీ జీవితం అంతా తృప్తి ఉండదు. ధనాన్ని ఎక్కువ సంపాదించుకోవాలని పరిగెడితే ఆ ధనమే నిన్ను నాశనము చేస్తుందని నీకు తెలియటం లేదు. ఆ ధనమే నిన్ను పాడు చేస్తుందని నీకు అర్థం కావటం లేదు. చూడండి, ఆ డబ్బులు ఎక్కువగా ఉన్నవాడు ఏం చేస్తాడంటే ఇంకా దానికంటే రెట్టింపు సంపాదించుకోవాలని పరిగెడతా ఉన్నాడు. ఆ ధనము నిన్ను ఒకానొక దినమున నాశనానికి గురి చేస్తుందని నీకే తెలియటం లేదు. ఈ వాక్యం ఉంటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా తృప్తి లేక బ్రతుకుతున్నావేమో. నీ జీవితంలో డబ్బులు ఉన్నా కానీ, నీ బ్ర నీ జీవితంలో ధనం ఉంటున్నా కానీ, నీ జీవితంలో పిల్లలు సంతోషం అందరూ ఉంటున్నా కానీ తృప్తి లేని వాడిగా బ్రతుకుతున్నావేమో. ఇదిగో ఈ వాక్యము చేత ప్రభు నీతో మాట్లాడుతున్నా. ఈ వాక్యం వింటున్న నీవు ఒక చిన్న తీర్మానము చేసుకో. ఈ వాక్యం వింటున్న నీవు నీ జీవితంలో జరిగిన సంఘటనలన్నిటినీ జ్ఞాపకం చేసుకొని ప్రభు కొరకై కష్టపడు, ప్రభు కొరకై తిరగబడు, ప్రభు కోసం కష్టపడే వాడిగా జీవించు. అటువంటి కృప దేవుడు సమృద్ధిగా నీకు నాకు దయచు. చిన్న ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, గొప్ప తండ్రి, నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి. నిజమే ప్రభా, నీవు లేకపోతే మా జీవితం అంతా వేస్ట్ ప్రభా. నీవు ఉంటే మా జీవితం అంతా ఏదో అద్భుతకరముగా మార్చబడుతుంది ప్రభా. ఇదిగో తృప్తి లేని వాటి గురించి మేము పరిగెత్తకుండా ప్రభా, నిన్ను సంపాదించుకోవడానికి సహాయం దయచు, నీ గురి యొద్దకే పరిగెత్తడానికి సహాయం దయచేయమని మా ప్రభును రక్షకుడైన ఈ వాక్యం చేత అనేక బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord, హల్లెలూయా. క్రీస్తునందు నా ప్రియమైన బిడ్డలారా, ఉదయకాల సమయంలో నా ప్రభు మహాకృప చేత మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి తృప్తి కలిగించే వాక్యము చేత మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. God bless to all.
వాక్యానికి ఉంచుకో. మన హృదయంలో చెడు ఆలోచనలను కాదు, చెడు తలంపులను కాదు ఉంచుకోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుందుముగాక. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా,
అదే పాపం చేస్తూ నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన చెప్తున్నాడు, మిమ్మల్ని కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడంట. చూడండి.